ఒకరు రక్తం దానం చేస్తే మరొకరి ప్రాణం దక్కుతుందని blood bank medical officers doctor Shravani, doctor Aruna Padmavathi అన్నారు. రోడ్డు ప్రమాదాలలో గాయపడ్డ వారికి, ఎనిమియా పేషెంట్స్కు రక్తం ఎక్కువగా అవసరం పడుతుందని, రక్తం దానం చేసేందుకు రక్తదాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
National blood donation day సందర్భంగా సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలోని బ్లడ్ బ్యాంక్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. అలాగే తరచుగా రక్తదానం చేసే దాతలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా blood bank డాక్టర్ అరుణ పద్మావతితో కలిసి డాక్టర్ శ్రావణి మాట్లాడారు. రక్తదానం చేసేవారిని ప్రోత్సహించడానికి siddipet blood bank సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. ఎవరైనా స్వచ్ఛందంగా రక్తం దానం చేయాలనుకునేవారు సిద్దిపేట ప్రభుత్వ బ్లడ్ బ్యాంకులో రక్తదానం చేయవచ్చునని తెలిపారు. రోడ్డు ప్రమాదాలలో గాయపడ్డ వారికి, ఎనిమియా పేషెంట్స్ కు రక్తం ఎక్కువగా అవసరం పడుతుందని, రక్తం దానం చేసేందుకు రక్తదాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బ్లడ్ బ్యాంక్ సిబ్బంది కనకచంద్రం, ఆంజనేయులు పాల్గొన్నారు.
నా పేరు doctor Shravani, blood bank medical officer, Siddipet government hospital. ఈరోజు నేషనల్ వాలంటరీ blood donation సందర్భంగా మనం ఇక్కడ క్యాంప్ అరేంజ్ చేసాము. రెగ్యులర్గా blood ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి ఒక సన్మానం లాగా చేసాం. ఒక్కొక్కరు 50 సార్లు ఇచ్చారు, 60 సార్లు ఇచ్చారు, చాలామంది లైఫ్స్ కాపాడారు. సో వాళ్ళకి సన్మానం చేసే ప్రోగ్రామ్ ఇది. మేడం, డైరెక్టర్ మేడం వచ్చారు, సూపరింటెండెంట్ మేడం ఉన్నారు, ఆర్ఎంఓస్, హెచ్ఓడి మేడం అందరి సహకారంతో క్యాంప్ చాలా సక్సెస్ఫుల్ అయింది. ఎవ్రీ మంత్ మనం 300+ ఇష్యూస్ చేస్తాం blood. సో ఎవరైనా blood ఇవ్వాలనుకున్నా we are open to it. వచ్చి blood ఇవ్వండి, ఒక లైఫ్ని కాపాడిన వాళ్ళు అవుతారు మీరు. Thank you.